ఓ మైనర్ బాలికపై పలుమార్లు అత్యాచారానికి పాల్పడిన కేసులో ఎవరినీ ఉపేక్షించవద్దని, నిందితులంద‌రికి కఠిన శిక్షలు పడాలని టిడ్కో చైర్మన్ వేముల‌పాటి అజయ్ కుమార్ పోలీసుల్ని కోరారు. ఈ సందర్భంగా నెల్లూరు నగరం వెంకటేశ్వరపురంలోని టిడ్కో గృహంలో నివాసముంటున్న బాధిత మైనర్ బాలిక కుటుంబాన్ని ఆయన జన సైనికులతో కలిసి పరామర్శించారు. ఘటనపై కుటుంబ సభ్యుల్ని వివరాలు అడిగి తెలుసుకున్నారు. బాలిక కుటుంబానికి ప్రభుత్వం అండగా ఉంటుందని వారికి అజయ్ కుమార్ ధైర్యాన్ని కల్పించారు. ఈ నేపథ్యంలో టిడ్కో గృహాల్లో నెలకొన్న పలు సమస్యల్ని లబ్ధిదారులు ఆయన దృష్టికి తీసుకెళ్లారు. ఈ సందర్భంగా అజయ్ కుమార్ మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఇవాళ ఒక వెంకటేశ్వరపురం నెల్లూరు టౌన్లో టిడ్కో కాలనీలో ఒక మైనర్ బాలిక పైన అత్యాచారం జరిగిందని తెలిసి బాధపడి ఆ కుటుంబాన్ని ఒకసారి పరామర్శిస్తామని చెప్పి ఇక్కడికి రావడం జరిగింది. కలిసాము. చాలా చిన్న పాప, పదమూడేళ్ళు కూడా నిండి పద్నాలుగేళ్ళు వచ్చినాయంట. ఆ అమ్మాయిని ఏ విధంగా మాటలు చెప్పి ప్రోద్బలం చేసి లొంగ తీసుకున్నారో, ఏ విధంగా అయితే వేరే స్త్రీల పాత్ర కూడా ఉన్నదో ఇవన్నీ తెలుసుకొని చాలా బాధ వేసింది. పోలీసు నిందితుడిని యాక్షన్ తీసుకొని ఇమ్మీడియట్గా అరెస్ట్ చేయడం జరిగింది. పాస్కో కేసు కూడా పెట్టారు. కానీ ఎవరైతే ఆ చిన్నారి తల్లిని ప్రోద్బలం చేసి ఆ మనిషి దగ్గరికి పంపించారో వాళ్ళు చెప్తున్నా, వాళ్ళ ఫోటో చూపించి వీళ్ళు కూడా నన్ను ఇట్లా చేశారని చెప్పినా ఇంకా అరెస్ట్ చేయలేదు. వాళ్ళు ఇల్లు కూడా తాళం వేసుకొని వెళ్ళిపోయారట. సో ఇమ్మీడియట్గా యాక్షన్ తీసుకొని వాళ్ళు ఎక్కడున్నా కూడా ట్రేస్ చేసి సరైన యాక్షన్ తీసుకోవాలని నేను పోలీసు వారిని విన్నపించుకుంటున్నాను. అన్నిటికన్నా ముఖ్యంగా వాళ్ళని కలిసిన తర్వాత అదే ఇంట్లో వాళ్ళు, సార్ ఇట్లా జరిగిందానికి కారణం ఇక్కడ విపరీతమైన యాంటీ సోషల్ ఎలిమెంట్స్ ఉన్నారు, మేము ఏదన్నా మాట్లాడితే మా మీదకి వచ్చి కొట్టే పరిస్థితి ఉంది, మా మీద దాడులు పదే పదే చేస్తున్నారు, మీరు దాని విషయం పట్టించుకుంటే ఇటువంటివి జరగవు అని చెప్పి చెప్తే ఆ ఇంట్లోని ఆడతల్లి ఇక్కడికి వచ్చి మమ్మల్ని ఈ బిల్డింగ్ తీసుకొచ్చింది. వా అక్కడున్న ఎవరైతే విక్టిమ్ ఉన్నారో వాళ్ళు రెండు బ్లాక్స్లు అవతలు ఉన్నారు. నేను చూపిస్తా రాండి సార్, నేనున్న బ్లాక్లోనే ఒక్క ఫ్లాట్లో ఇరవై మంది ఉంటూ సొల్యూషన్ తాగుతారు, గాంజాయి తాగుతారు, కుక్కలు పెంచుకొని అందరి మీద వదులుతారు, ఇక్కడ చేరి రకరకాల అసాంఘిక కార్యక్రమాలు ఈ చుట్టుపక్కల ఫ్లాట్స్లో నడుపుతున్నారంటే ఇవాళకి వస్తే ఆశ్చర్యకరంగా ఇక్కడ ఎవరైతే ఫ్లాట్లు అలొకేట్ చేస్తారో చూస్తారో వాళ్ళు మమ్మల్ని తీసుకుపోయి, సార్ ఇవాళే మొత్తం వైరింగ్ దోచారు వీళ్ళు, ఫ్లాట్స్లో ఉన్న వైరింగ్ అంతా దోచుకుపోయారు. ఇవాళ జరిగిన సంఘటన మేము పదే పదే చెప్తున్నాం, కానీ ఇక్కడ అడిగేవాళ్ళు లేరు, అడిగే నాదుడు లేడు, పోలీసులు రారు, ఎవరిని పట్టించుకోరు. ఏం జరిగినా ఇక్కడ అడిగేది మనం ఎవరు అడిగేది లేని పరిస్థితి ఉన్నది. కాబట్టి పదే పదే జరిగినవే జరుగుతున్నాయి అని చెప్పి పైకి తీసుకుపోయి మూడు ఫ్లాట్స్లో మొత్తం వైరింగ్ దోచుకోపోయినారు. ఒక్కొక్క ఫ్లాట్కి వైరింగ్ చేయాలంటే ముప్పై వేల నుంచి యాభై వేలు దాకా అవుతుంది. అంటే ఎవరికి దాహం వేస్తే, ఎవరికి మత్తు కావాలనుకుంటే వాళ్ళు వచ్చి తీసుకుపోయే పరిస్థితి వస్తే మరి పోలీస్ వ్యవస్థ ఇంత నిర్వీర్యం అయిపోతే ఇటువంటి కష్టం అండి. మొన్న పవన్ కళ్యాణ్ గారు కోప్పడితే అందరూ ఏంటి అని అన్నారు. ఇటువంటి యొక్క పోలీస్ ఇన్యాక్షనే దానికి కారణం. కళ్ళ ముందర కనిపిస్తున్నది అందరికీ. నేను ఇప్పుడు నేరుగా ఎస్పీ దగ్గరికి పోతున్నాను. ఎస్పీ గారి ముందర ఫోటోల్లో కూడా చూపిస్తాం, ఇవి జరుగుతున్నాయి. మరి అక్కడ పోలీస్ పికెట్ పెట్టాలి కదా, పెట్టండి. అర్జెంటుగా పోలీస్ గస్తీ చేయండి, ఇళ్ళని రైడ్ చేయండి. ఎవరెవరు ఎటు ఉంటున్నారు, అసాంఘిక కార్యక్రమాలు ఇన్ని ఉన్నాయి కదా, ఎందుకు జరుగుతుంటే గమ్ముకున్నారు తెలిసి తెలియనట్టు. పాత గవర్నమెంట్లో చాలా అండగా ఉన్నారట ఇక్కడ, ఎవరిని పట్టుకున్నా ఇమ్మీడియట్గా ఫోన్లు వచ్చామంటే వదిలేండి అని. ఈ గవర్నమెంట్లో ఇటువంటి నడానికి లేదని చెప్పి ఈ గవర్నమెంట్లో పోలీసులు ప్రొయాక్టివ్గా ఉండి శాంతి భద్రతలను కాపాడాల్సిన అవసరం మన వ్యవస్థ మీద ఉంది. కాబట్టి ఇక్కడున్న జనాలందరికీ కూడా ఎంతో మంచి అభిమతంతో మంచి ఇల్లు కట్టించున్నారు, మంచి మంచి సౌకర్యాలు కల్పించినారు. అటువంటి వీటిని నిర్వీర్యం చేసే విధంగా వాళ్ళు ఇక్కడ ఉండడానికి భయపడే విధంగా పెద్దవాళ్ళు ఎంతమందో వచ్చి ఏడుస్తూ చేతులు ఎత్తి దండం పెడుతూ అడిగారు, సార్ మాకు ఇక్కడ మీరు కొంచెం శాంతి భద్రతలు చూడండి, మాకు భద్రత కల్పించండి, సాయంత్రం అయితే మేము ఇంటి నుంచి బయటకు వచ్చే పరిస్థితి లేదు, మా ఇళ్లలో ఉన్నా కూడా మాకు భయం భయంగా బతుకుతున్నాము, కొంచెం శాంతి భద్రతల మీద కొంచెం మీరు అందరూ దృష్టి పెట్టండి. అలాగే ఇక్కడ చూడండి, టోటల్గా అసలు శుద్ధి చేసే సమస్య లేదు, టోటల్గా వదిలేసినారు. అదే కాకుండా రకరకాలుగా ఎవరి పాటికి వాళ్ళు ఇప్పుడు ఇది ఇది ఇల్లీగల్ అనమాట, ఎవరో వస్తారు వేసుకుంటారు, ఆక్యుపై చేస్తున్నారు. అంటే అడిగే పరిస్థితి లేదు. ఇంత మంచి కాలనీ కట్టిన తర్వాత మళ్ళీ దురాక్రమణలు గురవుతున్నాయి. సో నేను టిడ్కో చైర్మన్గా వీటిని అన్నిటి మీద నేను దృష్టి పెట్టి వీటిని నివసించేదానికి, శాంతియుతంగా నివసించేదానికి ఉండే విధంగా నా వంతు కృషి చేస్తాను. నేను పోలీసుల దృష్టికి తీసుకొస్తాను, హోమ్ మినిస్టర్ గారికి ఒక వినతి పత్రం ఇస్తాను, మా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి కూడా వివరిస్తాం ఇట్లుంది పరిస్థితి, ఇవంతా కూడా మీరు ఒకసారి వీటి మీద కూడా దృష్టి పెట్టండి, మాతో పాటు ఒక మూడు నాలుగు కాలనీలకు రాండి, ఇక్కడ పరిస్థితి చూపిస్తామని చెప్పడం జరుగుతుంది. ఖచ్చితంగా కూడా వీటి మీద యాక్షన్ తీసుకుంటాం. పోలీసులు కూడా ఇంకా నిద్ర నుంచి లేచి యాక్షన్ తీసుకొని ఇక్కడ ఉండే అసాంఘిక మనుషులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా తరిమేసి ఇది సేఫ్ జోన్గా వచ్చేంత వరకు కృషి చేయాలని రిక్వెస్ట్ చేసుకోండి. Thank you very much.
N L hospitals అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు.
అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్.